అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, దశమి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. మృగశిర నక్షత్రం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల పదమూడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించి మంచి విజయాన్ని పొందాలని కోరుకుంటున్నాను.